ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మనకి జనవరి నెల సంవత్సరం బట్టి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు అయితే ఈ నెలలో అంటే అక్టోబర్ నెలలో 23వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ, లేదా టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు ఈ స్వామివారి యొక్క ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి ప్రధానంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవం, దీన్ని మనం కళ్యాణ టికెట్ అని పిలుస్తూ ఉంటాం. 2 ఉంజల్ సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు అయితే మీరు ముందుగానే అంటే 3 నెలల ముందుగానే ఈ స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకున్న తర్వాత తిరుమల కొండపై జరుగుతున్న స్వామివారి యొక్క సేవలో పాల్గొన్న తర్వాత మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మనకి తిరుమల కొండపై ఉన్న స్వామివారి యొక్క సుపథం ఉంది కదండి, ఆ సుపథం ద్వారా వెళ్ళి మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా స్వామివారికి ఈ ఆర్జిత సేవలు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి స్వామివారి యొక్క కళ్యాణోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలండి. ఇందులో భార్యాభర్త ఇద్దరు మాత్రమే పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఉన్న ఆడపిల్లలను కూడా మీరు డైరెక్ట్గా అక్కడ అమౌంట్ కట్టి మీరు ఈ స్వామివారికి సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకు ఉంజల్ సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ఇందులో మనకి కళ్యాణ టికెట్ మినహా మిగిలినటువంటి సేవలు మూడు కూడా సింగిల్గా వెళ్తే సింగిల్గాను, లేదా మీ యొక్క బంధువులు కానీ భార్యాభర్తలు కానీ స్నేహితులు కానీ ఎవరైనా సరే కలిపి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని స్వామివారికి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.